అందరికీ నమస్కారం. ఈ యొక్క వీడియోలో అతి రహస్యమైన చెట్టు, అలాగే అతి పురాతనమైన చెట్టుగా కూడా మనం దీన్ని చెప్పుకోవచ్చు. అతి రహస్యం, అతి పురాతనం, అతి ఔషధకరమైన ఔషధోపయోగములైన ఒక చెట్టుని మీకైతే చెప్పబోతున్నాను. మరి ఈ చెట్టు యొక్క రహస్యం పూర్తిగా తెలుసుకొని ఇతరులకు కూడా షేర్ చేయండి. ఈ వీడియో మీకు చాలా బాగా ఉపయోగపడుతుంది. మరి ఈ వీడియోనే కాదండి, మన ఛానల్లో ఉన్న ప్రతి ఒక్క వీడియో కూడా మీకు చాలా బాగా ఉపయోగపడుతుంది. ఎందువల్లంటే నేను కొంచెం ఇబ్బంది అయినా ఇబ్బంది అయినా పర్వాలేదు, కానీ నిత్యం కూడా ఇలా ప్రకృతిలో తిరుగుతూ అక్కడ నాకు కనిపిస్తున్న మొక్కలు, చెట్లు, వాటి యొక్క ఉపయోగాలు, అలాగే అవి మనకి ఎలా మేలు చేస్తాయి, పూర్వకాలంలో మన పెద్దలు వాటిని ఎలా ఉపయోగించుకునేవాళ్ళు, ఇవన్నీ కూడా నేను వీడియోస్ రూపంలో చాలా కాలంగా అందిస్తున్నానండి. అలాగే మన ఛానల్లో ఎన్నో రకాల పరిష్కార మార్గాలు, చిట్కాలు ఉన్నాయి. అంటే జీవిత జాతక సంబంధించిన సమస్యలకి పరిష్కార మార్గాలు, అలాగే చిట్కాలు, అంటే ఆయుర్వేద పరంగా, మొక్కల పరంగా, చెట్ల పరంగా, తీగల పరంగా ఎన్నో రకంగా నేను చిట్కాలు చెప్తూ ఉన్నాను. మరి చాలామంది కూడా ఈ చిట్కాలను చేసుకొని చాలా ఆరోగ్యంగా ఉంటున్నారు. చాలామంది దీర్ఘకాలికంగా ఉన్న ఉన్న మొండి సమస్యలు కూడా వాళ్ళు బయటపడి చాలా ఆనందంగా ఉంటున్నారు. గురువుగారు మేము చాలా బాగున్నామండి, మీరు మాకు మంచి హెల్ప్ చేశారని కూడా చెప్పు చెప్పుకుంటూ ఉన్నారు. కాబట్టి దయచేసి మన యొక్క ఛానల్ని ఫాలో అవ్వండి. ఇది మీకే ఉపయోగం, మీ బంధువులకే ఉపయోగకరంగా ఉంటుంది. మీరు ఈ వీడియోని చూసి అలా వదిలేయకండి. ఎందువల్లంటే మంచి విషయాన్ని మనం ఎప్పుడు కూడా చూసి అలా వదిలేయకూడదు. మన బంధువులకి, స్నేహితులకి, సన్నిహితులకి, మన ఇరుగు పొరుగు వారికి, మనకు తెలిసిన వారికి ఈ వీడియోని షేర్ చేయాలి. మంచి విషయాన్ని షేర్ చేయాలి, చెడు విషయాన్ని తుంచివేయాలి, అక్కడ మర్చిపోవాలి. మంచి విషయాన్ని షేర్ చేయాలి. మంచిని మనం ఎంత షేర్ చేస్తే మనకంత మేలు జరుగుతుందండి. దయచేసి గమనించండి. అలాగే నా యొక్క చిన్న విన్నపం ఏంటంటే, మీరు కానీ మీ కుటుంబ సభ్యులు కానీ ఎవరైనా ఏదైనా మొండి సమస్యలతో, జీవిత జాతకానికి సంబంధించిన సమస్యలతో బాధపడుతున్నట్లయితే ఈ వీడియో కింద కామెంట్ అయితే రాయండి. గురుగారు మేము ఇంతకాలం నుంచి, అంటే ఎంతకాలం నుంచి మీరు బాధపడుతున్నారో అంతకాలం నుంచి మేము చాలా సమస్యలతో బాధపడుతున్నామండి, ఎన్నో పరిహారములు చేసినా మాకు ఫలితాలు రావట్లేదని మీ యొక్క సమస్యని పూర్తిగా రాయండి. నేనైతే మంచి వీడియో, అంటే అనారోగ్య సమస్య కానీ ఏదైనా ఒక ఆర్థికపరమైన ఇబ్బందులు కానీ మీరు వీడియో కింద కామెంట్ అయితే రాయండి. నేను ఆ కామెంట్ని పరిశీలించి మీకు మంచి ఒక పరిహారాన్ని అయితే మీకు చెప్తాను. గతంలో చాలామందికి చెప్పాను, చాలామంది ఆ పరిహారంలో చేసుకొని చాలా ఆనందంగా ఉన్నారు. అలాగే నా యొక్క మరొక చిన్న విన్నపం, దయచేసి వినండి. ప్రతి వీడియోలో మీకు చెప్తున్నాను, మీకు చేతులు జోడించి మరి మీరు ఏదైనా ఒక విషయం గురించి మీకు తెలుసుకోవాలని ఉంది, లేదంటే ఒక చెట్టు ఉపయోగాలు తెలుసుకోవాలని ఉంది, ఒక చెట్టు ఎలా ఉంటుందో తెలుసుకోవాలని అనుకోండి, మీరు ఈ వీడియో కింద కామెంట్ అయితే రాయండి. గురుగారు మాకు పలానా చెట్టు గురించి తెలుసుకోవాలని ఉందని. ఎందువల్లంటే ప్రకృతి అనేది రోజు రోజుకి అంతరించిపోతుందండి. ఈ ప్రకృతిలో చెట్లు అనేవి నేటి పిల్లలకి ఎవరికి తెలియట్లే, అన్ని పిచ్చి మొక్కలు అనుకుంటున్నారు. నాకు బాధ ఏంటంటే పిచ్చి మొక్క అంటూ ఈ ప్రకృతిలో ఏదీ లేదు.
మనకి కనిపించే వంద శాతం మొక్కల్లో తొంభై ఐదు శాతం మొక్కలు ఔషధ మొక్కలు, ఆహారంలాగా ఔషధంలాగా కడుపులోకి తీసుకోవచ్చు. ఒక ఐదు శాతం మొక్కలు విషపూరితమైన మొక్కలు ఉంటాయి. ఈ విషపూరితమైన మొక్కలు కూడా విషమ రోగాలకి పనిచేస్తాయి మనం పైపూతగా వాడుకోవటం ద్వారా. కాబట్టి ఇప్పుడు పిల్లలకి మరీ ఇవన్నీ పిచ్చి మొక్కలు అని అనుకుంటూ ఉన్నారు. అలా అనుకోకూడదు. ప్రకృతిని ప్రేమించాలి. ప్రకృతి యొక్క గొప్పతనం తెలియాలనే ఉద్దేశంలోనే నేను ఈ యొక్క ఛానల్ ఏర్పాటు చేసి రకరకాల ఔషధ మొక్కలు నేను నేర్చుకున్నవి, నేను సేకరించినవి, ఈ విషయ పరిజ్ఞానం అంతా కూడా దాచుకోకుండా నిస్వార్థంగా మీ అందరికి కూడా చెప్తూ ఉన్నాను. దయచేసి పిచ్చి మొక్కలుగా భావించకండి. అన్ని ఔషధ మొక్కలే. మన పెద్దలు వీటిని చాలా బాగా ఉపయోగించుకునేవాళ్ళు. పూర్వకాలంలో ప్రతి సమస్య కూడా పరిష్కారం అనేది గ్రామీణ ప్రాంత వైద్యుల దగ్గర దొరికేది. ఆ రోజుల్లో వైద్యులు వైద్యులు అలాగే వైద్యశాలలు అందుబాటులో ఉండేవి కావు. గ్రామీణ ప్రాంతం మూలికా వైద్యులు మాత్రమే అందుబాటులో ఉండేవాళ్ళు. ఈ ఇంగ్లీష్ వైద్యం, అలోపతి వైద్యం అందుబాటులో ఉండేది కాదు. కాబట్టి ఈ మొక్కలే చెట్లే ప్రాణాలని కాపాడే అంటే ఆశ్చర్యపోవాల్సిన అవసరం అయితే ఉండేది కాదు. ఎందుకంటే ఇవే మనల్ని కాపాడతాయి. ఇందులో ఇందులో ఎలాంటి సందేహం అయితే లేదు. మన ఈ ఈ యొక్క మొక్కలే మన ఆహారాన్ని తీరు ఆకలిని తీరుస్తాయి. ఇందులో ఎలాంటి సందేహం కూడా లేదు. కాబట్టి దయచేసి ప్రకృతిని ప్రేమించండి. ఇప్పుడు ఈ యొక్క ఇన్ని రకాల మొక్కల్లో మీకు ప్రతిరోజు ఒక మొక్కనైతే పరిచయం చేయబోతున్నాను. ఇప్పుడు ఈ శక్తివంతమైన ఒక అరుదైన మొక్క ఇది. బాగా మీరు సూక్ష్మంగా గమనించండి, నిశితంగా పరిశీలించండి. ఎందువల్లంటే మొక్కలను పోలిన మొక్కలు, చెట్లను పోలిన చెట్లు చాలా ఉంటాయి. కాబట్టి మీరు దీన్ని జాగ్రత్తగా పరిశీలించండి. ఇది మీ ఇంటి చుట్టుపక్కల మీకు ఏదో ఒక సందర్భంలో ఇది మీకు తగిలే ఉంటుంది. పూలు చూడండి ఎంత బాగున్నాయో. అంటే కొంచెం వర్షం పడిందంటే ఇక దీని అందాన్ని చూడటానికి రెండు కళ్ళు చాలవని కూడా చెప్పొచ్చు. ఒకప్పుడు ఈ మొక్కలే మనల్ని ఆహారం, ఔషధం, ఆయుష్ని పెంచాయంటే ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. అది వాస్తవమే. చూడండి ఆకులు ఎలా ఉన్నాయో చూడండి. దీని యొక్క కాండం ఈ మాదిరిగా ఉంటుంది. చూడండి, బాగా గమనించండి. ఒక చిన్న చిన్న కాయలు ఉంటాయి. చిన్న చిన్న కాయలు, పైన పువ్వులు, ఆకులు. ఇది చూడండి ఇక్కడ ఎలా ఉందో పూత.
చివర కొమ్మకి ఉసిరికాయలు లాగా ఉన్నాయి. చిన్న చిన్న ఉసిరి నేల ఉసిరికాయలు ఎలా ఉంటాయి అలా ఉన్నాయి చూడండి. అంటే ఇక్కడ చివరి కొమ్మకి నేల ఉసిరికాయల మాదిరిగా ఉన్నాయి. ఇక్కడ చూస్తే పూత చాలా బాగుంది. ఆకులు ఈ మాదిరిగా ఉన్నాయి, కాయలు ఇలా ఉన్నాయి. ఇంకా చూడండి, దీన్ని మనం కనుక గిల్లామంటే, అది కొంచెం గిల్లితే ఇలా ఒక ఒక ద్రవం చూడండి, చూడండి ఆ ద్రవం ఆ మాదిరిగా వస్తుంది. కొంచెం మురికి నీళ్ళ మాదిరిగా ద్రవం అట్లా వస్తుంది. చూశారు కదా, అదిగో దీన్ని మురికి నీళ్ళ మాదిరిగా ద్రవం ద్రవం అయితే ఇలా వస్తుంది. చూశారు కదా, దీన్ని కిరసనాయిల్ చెట్టు అంటారు. కిరసనాయిల్ చెట్టు. మరి కిరసనాయిల్ చెట్టు అని ఎందువల్ల పేరు పెట్టారో తెలియదండి. అంటే మరి ఇది ఎందువల్ల పేరు వచ్చిందో తెలియదు, కానీ దీని పేరు మాత్రం కిరసనాయిల్ చెట్టే. దీనికి ఇంకా వేరే పేరు ఏది లేదు అని కూడా చెప్పవచ్చు. మరి మీ ప్రాంతంలో దీన్ని ఏ పేరుతో పిలుస్తారో, మీకేదన్నా దీని యొక్క ఉపయోగాలు తెలిస్తే మీరు కామెంట్ కూడా రాయండి. ఎందుకంటే ఒక చెట్టుని ఒక్కొక్క ప్రాంతంలో రకరకాల పేరుతో పిలుస్తారు. మీ ప్రాంతంలో ఏ పేరుతో పిలుస్తారో కూడా కామెంట్ అవుతారండి. ఇప్పుడు దీనివల్ల ఉపయోగాలు ఏంటంటే, నాకు తెలిసిన ఉపయోగాలు, చర్మ రోగాలకి దీని యొక్క ఆకుల యొక్క రసం, అంటే ఆకులను తీసుకొని బాగా దంచి రసం తీయాలి. ఈ రసాన్ని చర్మ రోగాలపైన పసుపు కలిపి రాస్తూ ఉన్నట్లయితే గజ్జి తామర దురదలకి ఈ చర్మ రోగాలు చర్మ రోగాలకి ఈ యొక్క ఆకుల రసం బ్రహ్మాండంగా పనిచేస్తుంది అని చెప్పవచ్చు. అందులో ఎలాంటి సందేహం అయితే లేదు. ఇక తర్వాత రెండోది పుండ్లు సమస్య. పుండ్లతో ఎవరన్నా బాధపడుతూ ఉన్నట్లయితే పుండ్లు, అలాగే గాయాలు, తెగిన గాయాలు, ఈ సమస్యతో బాధపడుతున్నట్లయితే ఈ యొక్క ఆకులను తీసుకొని బాగా దంచి రసం తీసి ఈ రసాన్ని దీని యొక్క పేస్టుని పుండ్లపైన అలాగే గాయాలపైన మనం పెట్టడం ద్వారా గాయాలు త్వరగా మానుతాయి. ఇందులో ఎలాంటి సందేహం అయితే లేదు. కాబట్టి ఈ పుండ్లకి చర్మ రోగాలకి ఇది బ్రహ్మాంగ బ్రహ్మాండంగా పనిచేస్తుందని కూడా చెప్పొచ్చు. ఇంకా ఇది నాకు తెలిసిన సమాచారం ప్రకారంగా, నేను సేకరించిన దాని ప్రకారంగా ఇది ఎలా మనకి పనిచేస్తుంది అంటే, ఇదిగో చూడండి, ఇక్కడ దీని కాయలు ఉన్నాయి కదా, చిన్న చిన్న కాయలు మనం చెప్పుకున్నాం కదా, చూసాం కదా ఇంతకుముందు. దీని యొక్క కాయల ద్వారా తీసిన నూనె, దీన్ని తైలం అని కూడా చెప్పుకోవచ్చు. దీని యొక్క కాయల ద్వారా తీసిన నూనె అనేది మోకాల నొప్పులకి, కీళ్ళ నొప్పులకి, వాత నొప్పులకి బ్రహ్మాండంగా పనిచేస్తుంది అని చెప్పవచ్చు. ఇందులో కూడా ఎలాంటి సందేహం అయితే లేదు. ఈ చెట్టు అనేది చాలా ఆశ్చర్యకరంగా ఉంటుంది. ఎట్లా చూడండి, ఇక్కడేమో కాయలు ఇలా ఉన్నాయి, పైన చూస్తేనేమో ఉసిరికాయల మాదిరి, నేల ఉసిరి మాదిరిగా ఉన్నాయి. పూత చూస్తేనేమో పువ్వులు పూలుగా ఉంది. ఆకులు నుంచి ఒక గిల్లితే ఆ స్రవం మాత్రం మురికి మాదిరిగా ఉంది. అంటే ఏ చెట్టుకైనా మనం గిల్లినప్పుడు అది గంజిలాగో తెలుపులాగో ఉంటుంది, కానీ ఈ మాదిరిగా మురికి మాదిరిగా ఎక్కడైతే ఉండదు. ఇంకొకసారి చూడండి, ఇక్కడ అదిగో చూడండి, ఇక్కడ కూడా మురికి మాదిరిగా వస్తుంది. అంటే ఒక బంక మాదిరిగా కారుతుంది. ఇది ఈ చెట్టు యొక్క ప్రత్యేకతలు. దీన్ని కిరసనాయిల్ చెట్టు అంటారు. మరి నా యొక్క చిన్న విన్నపం ఏంటంటే, దీనిని నాకు తెలిసి చర్మ రోగాలకి, దెబ్బలకి, మోకాల నొప్పులకి, జాయింట్ నొప్పులకి, వాతం నొప్పులకి ఇట్లా ఉపయోగిస్తారు. మీరు దీన్ని మీ ప్రాంతంలో ఏ పేరుతో పిలుస్తారో, ఇది ఎలా ఉపయోగపడుతుందో, అంటే మీకు ఎలా మీ పెద్దలు ఉపయోగించుకునే వాళ్ళు, దీన్ని మీకు అవకాశం ఉంటే కామెంట్ అయితే రాయండి. ఈ కామెంట్ చదివి చాలామంది దీన్ని ఉపయోగించుకుంటారు.